Welcome to studiontelugu. Tirumalaలో 5 రోజుల పాటు జరిగిన శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు శ్రీ మలయప్ప స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా తెప్పపై విహరించి భక్తులను కనువిందు చేశారు.
ముందుగా స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను శ్రీవారి నాలుగు మాడ వీధుల్లో ఊరేగించి శ్రీవారి పుష్కరిణి వద్దకు తీసుకొచ్చారు. రాత్రి 7 గంటలకు విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై శ్రీ భూ సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారు ఆసీనులై పుష్కరిణిలో 7 చుట్లు విహరించి భక్తులను కటాక్షించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల వేద పారాయణం, అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారుల సంకీర్తనల మధ్య తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది.
పంచదశే స్తుతం బృహతాయ శతావరం.
విష్ణు కదా వినరో భాగ్యము విష్ణు కదా.
ఉండు, ఉండు.
ఆ.
ఓ ఉన్నా.